Modi ప్రభంజనం ఆరెస్సెస్ కూడా ప్రయోజనకరంగా మారింది. గుజరాత్ ముఖ్యమంత్రిని bjp ప్రధాని అభ్యర్థిగా ప్రకటించినప్పటి నుంచి దేశంలో ఆరెస్సెస్ శాఖల సంఖ్య గణనీయంగా పెరిగింది. ఆరెస్సెస్ లో పనిచేసి తర్వాత bjp లో చేరిన మోడీ హిందుత్వ భావజాలాన్ని ప్రచారం చేసిన నేత. ఆయన దారిలో నడిచేందుకు ఇప్పుడు యువత ఉరకలు వేస్తోంది. ఆరెస్సెస్ లో చేరి రాజకీయ, సామాజిక క్రమశిక్షణకు అలవాటు పడితే భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించడం ఖాయమని యువత భావిస్తోంది. ఇంతవరకు ఆరెస్సెస్ ను హిందూ అతివాద సంస్థగా చూసిన వారే ఇప్పుడు తమ పిల్లలను ఆ సంస్థలో చేర్పిస్తున్నట్లు విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మోడీని గతేడాది సెప్టెంబర్ పదమూడున ప్రధాని అభ్యర్థిగా bjp ప్రకటించింది. అప్పటి నుంచి దేశంలో కొత్తగా రెండు వేల ఆరెస్సెస్ శాఖలు మొదలయ్యాయి. గతేడాది డిసెంబర్ నాటికి దేశంలో నలభై నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై రెండు శాఖలున్నాయి. ఉత్తరప్రదేశ్లో మాత్రమే ఎనిమిది వేల నాలుగు వందల పదిహేడు శాఖలున్నాయి. నిజానికి రెండు వేల నాలుగులో దేశం మొత్తం మీద యాభై ఒక్క వేల ఆరెస్సెస్ శాఖలుండేవి. యూపీఏ ప్రభుత్వం అధికారానికి వచ్చిన తర్వాత హిందూవాద సంస్థల వేగం కాస్త తగ్గింది. రెండు వేల పదిలో ఆరెస్సెస్ శాఖల సంఖ్య ముప్పై తొమ్మిది వేల రెండు వందల ఎనభై మూడుకు పడిపోయింది. ఇప్పుడు మోడీని ప్రధాని అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఆరెస్సెస్ కు జనాదరణ పెరుగుతోంది.